వబరకాతుహు. దైవ శాంతి మనందరిపై కురియుగాక. మనం ఖురాన్ యొక్క సందేశాన్ని వింటున్నాము. మీతో రెండు నిమిషాల కార్యక్రమం. ఈ రోజున అరవైవ అధ్యాయం నుండి మూడవ వాక్యాన్ని చెప్తాను. చిన్ని వాక్యము కానీ ఆలోచింపజేసేది. ఏం చెప్తున్నాడంటే దైవము మళ్ళా ప్రళయాన్ని గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రళయ దినం నాడు మీ బంధుత్వాలు కానీ మీ సంతానం కానీ ఏ విధంగా కూడా పనికిరావు. ఆ రోజున అల్లాహ్ మీ మధ్య ఎడబాటు కలిగిస్తాడు. ఆయనే మీ కర్మలను చూసేవాడు. మహాశిలరా, మనము ఇటువంటి వాక్యాలని చా గత ఎపిసోడ్స్లో చాలా సందర్భాల్లో తెలుసుకుని ఉన్నాము. బంధుత్వాలు పనిచేయవు, స్నేహితులు పనిచేయరు, కన్నబిడ్డలు పనిచేయరు. మనిషి ఆ రోజున తన భార్యకు, తన యొక్క బిడ్డలకు, తన ఇంటి వారికి, తన యొక్క సోదరునికి అందరికీ దూరంగా పరిగెడతాడు. ఫైజా జాఅతి సాఖ యౌమ యఫిర్రుల్ మర్ఉ మిన్ అఖీహి వ ఉమ్మిహి వ అబీహి వ సాహిబతిహి వ బనీహి. ఆ రోజున అందరికీ దూరంగా పరిగెడతాడు మనిషి. చూడండి ఎంత దురదృష్టమో, ఎంత దౌర్భాగ్య స్థితితో చూడండి. ప్రపంచంలో వాళ్ళ వాళ్ళ వైపునకే వెళ్తాడు, పరలోకంలో వాళ్ళకు దూరంగా పోతాడు. ఎందుకు? వీరి కారణంగా నేను ఇన్ని తప్పులు చేశాను కదా, వీరికి నేను సన్మార్గం చూపించలేదు కదా, వీళ్ళు నన్ను ఎక్కడ పట్టుకుంటారో అను, లేకపోతే నేను చేసినటువంటి పుణ్యాలను వీళ్ళు ఎక్కడ లాగేసుకుంటారో అను, ఏదో ఒక భయం. ఎందుకంటే ఆ రోజున ప్రతి ఒక్కరికి తన గురించి తప్ప మరొకరి గురించి ఆలోచన చేసే ఆ పరిస్థితి ఉండదు. టెన్షన్లో ఉంటారు మనిషి. దైవం చెప్తున్నాడు, ఆ రోజున అల్లా మీ మధ్య ఎడబాటు కలిగిస్తాడు. ఎవరో ఎవరో తెలీదు, అలాగ ఉంటారు. తండ్రి, తల్లి, భార్య, భర్త. ఈ ప్రపంచంలో వీరి కోసము ఎన్నో ఎన్నో త్యాగాలు చేస్తాడు, ఎన్నో విషయాలు. అవసరమైతే మనుషులను చంపుతాడు, అవసరమైతే మనుషుల మధ్య విభేదాలు సృష్టిస్తాడు, ప్రపంచాన్ని నాశనం చేస్తాడు, ఏదైనా చేస్తాడు. తన కుటుంబం కోసం, తన తన వారి కోసం ఏదైనా చేస్తాడు. కానీ ఇది ప్రపంచం వరకే. పరలోకంలో దైవం ఎడబాటు కలిగిస్తాడు. అపరిచితులైపోతారు, ఎవరికి వారు సంబంధం లేదు. మహాశైలారా, అందరికీ కూడా తమ గురించి ఏమవుతుంది, నా పరిస్థితి ఏమిటి, నా పరిస్థితి ఏమిటి టెన్షన్లో ఉంటారు, చెమట్ల కక్కుతూ ఉంటారు మహాశైలారా. ఎందుకంటే ఆ రోజు తెలిసి వస్తుంది కదా, తప్పు ఏంటో తెలిసి వస్తుంది, కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది, కళ్ళ ముందు అందరూ కనబడుతూ ఉంటారు. ఏ ఏం చేసుకునే వచ్చారో తెలిసిపోతూ ఉంటుంది. ఉదాహరణ చూడండి, ఆ విద్యార్థి పరీక్ష రాసిన తర్వాత పరీక్ష కరెక్ట్ ఏం రాసాడని అతనికి తెలుస్తూ ఉంటుంది. ఆ విద్యార్థికి తెలుసు సరిగ్గా రాశానా తప్పులు రాశానా. మాస్టర్ గారు పేపర్లు ఇస్తున్నప్పుడు టెన్షన్ పడతాడు చూసారా, ఇంకేమైనా సరిగ్గా రాయలేదు ఏమొద్దో, ఎన్ని మార్కులు వస్తాయి ఏంటో అని చెప్పేసి. అలాగా అదేవిధంగా మంచి వ్యక్తి మంచి పనులు చేసుకుని సంతోషంగా ఉన్న టెన్షన్ ఏమో, నేను చేసినటువంటి మంచి పని దైవం గుర్తించాడో లేదో, ఏమైందో అందులో ఆ టెన్షన్. ఇటువంటి పరిస్థితుల్లో దైవం చెప్తున్నాడు, మీరు చేసిన కర్మలు ఆయనకు తెలుసు, జాగ్రత్త అంటున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you very much.